నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఇప్పుడు రాబోయే 30వ తారీఖు ఏప్రిల్ నెలలో మనకి అక్షయ తిథి రాబోతుందండి. బుధవారం నాడు చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక రోజు అనమాట. అలాంటి రోజున మనం ఎలాంటి వస్తువులను కొనాలి, అలాంటి వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలి, అలా తెచ్చుకున్న వస్తువులతో కనుక మనం ఈ చిన్న పరిహారాన్ని కనుక చేస్తే నిజంగా అండి ఆ రోజు అక్షయ తృతీయ రోజున చాలామంది కూడా బంగారం కొనాలని అనుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడున్న రోజుల్లో బంగారం రేటు ఎక్కువగా ఉండడం వల్ల బంగారాన్ని మనం కొనడానికి ఆలోచిస్తూ ఉంటాం. అందువల్ల మనం ఎవరమైతే కనుక బంగారం తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటామండి. అలాంటిది ఈ అక్షయ తృతీయ రోజున మనం ఇలాంటి ఒక వస్తువుని ఇంటికి కొని తెచ్చుకొని ఒక చిన్న పరిహారం చేయగలిగితే వెంటనే మన బంగారం మన దగ్గరికి వస్తుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి, మనం ఏం చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అక్షయ తిథి అంటేనే నిజంగా అందరికీ కూడా ఒక ఉత్సాహాన్ని కలిగించే ఒక రోజు అండి. ఎందువల్లంటే అక్షయ తిథి అంటేనే అందరము బంగారం కానీ వెండి కానీ, అందరూ బాగా డబ్బు ఉన్న వాళ్ళు చేతిలో డబ్బు ఉందని అనుకోండి బంగారం కొనడానికి రెడీగా ఉంటారు. లేదు వెండి వస్తువులైనా కొంటూ ఉంటారు. లేదనుకోండి మనం అలాంటి వస్తువులను కొనడానికి మనకు చేతిలో డబ్బు అనేది చాలా అవసరం. ఒకవేళ డబ్బు అనేది మన చేతిలో లేకపోతే కనుక మనం ఎలాంటి వస్తువులను కొనాలి అనేది కూడా నేను తెలియజేస్తాను ఈ వీడియోలో. అంతేకాకుండా అక్షయ తృతీయ అండి నిజంగా మనకి ఎలాంటి సమయంలో కనుక మనం ఇంటికి ఒక మంచి వస్తువులను తెచ్చుకుంటే, అంటే శుభప్రదమైన వస్తువులను తెచ్చుకుంటే మంచిది అనేది కూడా తెలుసుకుందాం. అక్షయ తిథి రోజున ఉదయాన్నే 9:30 గంటల నుంచి 11:30 లోపు కనుక మీరు ఇంటికి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెండు వస్తువులని కనుక ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఈ రెండు వస్తువులను ఇంటికి తీసుకురాగలిగితే చాలా అంటే చాలా మంచిదండి. నిజంగా అష్టైశ్వర్యాలు సిద్ధించగలిగే మహా అద్భుతమైన రోజు అండి ఈ అక్షయ తిథి. నిజంగా చాలామంది అనుకుంటూ ఉంటాం బంగారం కొనలేకపోతున్నామే, ఇప్పుడున్న రోజులకి బంగారం కొనడం కష్టంగా ఉందని అనుకుంటూ ఉంటాం. నిజంగా అలాంటి బంగారాన్ని మనం కొనలేకపోయినా కూడా నిజంగా బంగారంతో సమానమైన ఒక వస్తువులను కూడా ఎన్నో ఉన్నాయండి. మనకి కొని తెచ్చుకోవడానికి ఎన్నో వస్తువులు ఉన్నాయి. అందరము బంగారం కొనలేం కాబట్టి నిజంగా ఇప్పుడు చెప్పబోయే ఈ శక్తివంతమైన వస్తువులను తీసుకొచ్చి ఒక చిన్న పరిహారం చేస్తే కనుక మనం తాకట్లో పెట్టిన బంగారం, అంటే మనం ఎవరికైతే కనుక ఒక బంగారాన్ని ఇచ్చామో ఆ బంగారం కనుక మళ్ళీ కూడా మన దగ్గరికి తిరిగి రావాలంటే ఒక ఫ్రెండ్స్కి ఇచ్చాం, నమ్మి ఏదో ఒక ఫంక్షన్ కని చెప్పి మన దగ్గర నుంచి తీసుకుని ఉంటారు. వాళ్ళు మళ్ళీ మనకి ఇవ్వకుండా కూడా మోసం చేసి ఉండొచ్చు. అలాంటి బంగారం కానీ బంగారం బ్యాంకులో పెట్టిన తాకట్టులో పెట్టిన బంగారాన్ని అయినా సరే మనం విడిపించుకొని ఇంటికి తొందరగా తెచ్చుకోవాలి అని అంటే ఈ అక్షయ తిథి రోజుని ఇలా అడగండి ఫ్రెండ్స్. లక్ష్మీదేవి అమ్మవారిని మనం ఇలా గనక పరిహారం చేస్తే అమ్మవారు నిజంగా వెంటనే మనం ఆ నగలను విడిపించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా అక్షయ తిథి అంటే ఏంటి? మరి చాలా వరకు అండి అక్షయ పాత్ర అనేది మనందరికీ తెలుసు. ఆ శ్రీకృష్ణ భగవానుడు నిజంగా ఎప్పుడైతే కనుక అన్నదానం చేసేటప్పుడు అన్నానికి లోటు లేకుండా, అక్షయ పాత్ర అంటే ఏంటండి, నశించలేనిది, నిజంగా అంతం అనేది లేనిది, ఎంత తీసే కొంది వస్తూనే ఉంటుంది ఆ పాత్రలోంచి. ఏదైనా సరే ఆ పాత్రలో ఏదైతే పెడతామో, ఒక బియ్యం అయితే బియ్యం కానీ, అన్నం అయితే అన్నం కానీ, బంగారం అయితే బంగారం కానీ, ఏదైతే అక్షయ పాత్రలో పెడతామో అది తీసే కొంది వస్తూనే ఉంటుంది. దానికి అంతం అనేది ఉండనే ఉండదు. అలాంటి అక్షయ తిథి రోజున మనం ఎందుకు వస్తువులను బంగారం కొనాలని ఎందుకు అనుకుంటూ ఉంటాం? ఆ రోజు కనుక ఒక చిన్న ఒక గ్రామ్ బంగారం కొన్నా కూడా మళ్ళీ మళ్ళీ కూడా మనకి బంగారం అనేది చేరుతూ ఉంటుంది, వస్తూనే ఉంటుంది మన ఇంటికి అనేది మనం కోరుకుంటూ ఉంటాం. అలాగే వెండి వస్తువులైనా సరే ఎవరికి ఇష్టమైనవి వాళ్ళు కొంటూ ఉంటారు. ఆ సమయంలో మనకి లక్ష్మీదేవి కటాక్షం అనేది ప్రసాదించాలని, నిజంగా కూడా ఇంకా కూడా మనం బంగారం చేర్చి పెట్టుకోవాలి కష్టపడి అని చెప్పి కోరుకుంటూ ఉంటాం. అలాగా ఒకవేళ కొనలేని వాళ్ళు చాలామంది ఏం చేస్తూ ఉంటారు ఆ రోజు అని అంటే కల్లుప్పును కొని ఇంటికి తెచ్చుకొని తీసుకొస్తారండి. చాలామంది కూడా ఇంట్లో పూజ చేస్తాం మనం, కుబేరుడికి, లక్ష్మీ కుబేరుడికి పూజ చేస్తాం అక్షయ తిథి రోజున. ఇంకా అండి అలాంటి సమయంలో మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి. ఉదయాన్నే మీరు ఏం చేస్తారు అని అంటే అక్షయ తిథి రోజున ఉదయాన్నే 9:30 నుంచి 11:30 లోపు మీ ఇంటికి కొంచెం కల్లుప్పునండి, ఒక చిన్న ప్యాకెట్, ఒక కిలో అయినా సరే, మన కల్లుప్పు ఎంత తెచ్చుకుంటే అంత మంచిది ఆ రోజున. కిలో ప్యాకెట్ ఉన్నా సరే, లేదంటే అరకిలో ప్యాకెట్ ఉన్నా కూడా మీరు ఎంతైనా సరే కొన్ని తెచ్చుకోవచ్చు కొత్తగా. దానితో పాటు అండి కల్లుప్పుతో పాటు మనం పంచదారని కూడా ఒక పావు కిలో పంచదార, అరకిలో పంచదార ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నా కూడా మళ్ళీ కొని తెచ్చుకోండి. నిజంగా ఈ కల్లుప్పు కానీ పంచదార కానీ అక్షయ తిథి రోజున మనం కొనడం అనేది చాలా విశేషం అండి. అంతేకాకుండా మల్లెపూలు కూడా అమ్మవారికి తీసుకొచ్చి మనకి మనం పూజ గదిలో సమర్పించడం అనేది చాలా విశేషం. ఇంకా ఇలా 11:30 గంటలోపు ఉదయం 9:30 నుంచి 11:30 లోపు ఈ వస్తువులను కొని తీసుకొచ్చుకోండి. తెచ్చి పూజ గదిలో పెట్టండి ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత నిజంగా తాకట్టులో పెట్టిన బంగారానికి మనకు ఒక రిసిప్ట్ అనేది ఇస్తూ ఉంటారు. అలాంటి రిసిప్ట్ కనుక మీ దగ్గర ఉంటే, లేదు అక్క మాకు రిసిప్ట్ లేదు మిస్ అయ్యింది అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు అని అంటే ఒక పేపర్ మీద మీరు ఎంతైతే బంగారం పెట్టారో, ఎంత అమౌంట్కి అయితే పెట్టారో, ఏ ఏ వస్తువులు పెట్టారు అనేది ఒక పేపర్ మీద రాసి ఆ పేపర్ని కల్లుప్పు మీద కానీ లేదంటే పంచదారలో కానీ దేంట్లో అయినా సరే మీరు పెట్టచ్చు. లేదంటే కనుక రెండు పేపర్లో కూడా రాసి రెండు పేపర్లో సేమ్ ఇలాగే మీకు ఏదైతే బంగారం పెట్టారో దాని గురించి రాసి మీరు కల్లుప్పులో కూడా పెట్టండి, ఒక పంచదారలో కూడా పెట్టండి. నిజంగా అండి చాలా అంటే చాలా విశేషం అండి. మనం అలా పెట్టి అమ్మవారిని అడగాలన్నమాట. మళ్ళీ నాకు అమ్మ నా బంగారం అంటే, నా బంగారం అంటే ఏంటంటే నిజంగా అమ్మవారే, సాక్షాత్తు అమ్మవారే మన ఇంట్లో నివాసం చేస్తున్నట్టుగా. అలాంటి బంగారాన్ని నేను మళ్ళీ కూడా తాకట్టులో పెట్టే అవకాశం అనేది మనకి కల్పించకుండా ఎప్పుడు కూడా నిరంతరంగా మనతోటే ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించమ్మా అని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ మీరు కల్లుప్పులో పెట్టినా అదే విశేషం అండి. లేదంటే పంచదార కొన్ని తెచ్చి పెట్టుకున్నా కూడా అదే విశేషం. లేదు రెండు వస్తువులు తెచ్చుకుంటే ఇంకా మంచిదనమాట.
ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ బంగారం మీ ఇంటికి వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అక్షయ తృతీయ ఈ రోజున ఇలా చేసి చూడండి, మీకు తెలుస్తుంది రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అని. చాలామంది అయ్యో బంగారం కొనుక్కోవాలి, ఆ రోజు కొనుక్కోవడానికి వీలు లేదే అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటాం. ఇంకా అండి బంగారం కొనుక్కునే వాళ్ళు ఏం చేస్తారని అంటే ఖచ్చితంగా ఎలాగైనా సరే బంగారం కొనాలి ఒక గ్రామ్ అయినా అని చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా సరే అప్పు చేసి చేస్తూ ఉంటారు. అప్పు చేసి కొనాలని అనుకుంటూ ఉంటారు. ఎందువల్ల మన ఇంటికి బంగారం చేరితే మంచిది, సరే అప్పు చేసి ఈరోజు కొనేసుకొని మళ్ళీ ఆ అప్పుని మనం తీర్చేసుకుందాంలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. అలా మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్. నిజంగా ఆ రోజు మాత్రం అప్పులు చేస్తే నిజంగా మళ్ళీ మళ్ళీ కూడా మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది అనడం అనేది మనకి పురాణాల్లో చెబుతున్నారు. అంతేకాకుండా మనం ప్రాక్టికల్గా కూడా చూస్తున్నాం ఎంతోమందిని. అందువల్ల అప్పు చేసి మాత్రం కొనకండి. మీరు చిన్న ఒక వెండి కాయిన్ అయినా సరే కొని తెచ్చుకోండి, కల్లుప్పును కొనుక్కోండి, పంచదార, చిన్న చిన్న వస్తువులు ఏదైనా సరే లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి సమానమైన ఒక వస్తువులండి ఇవన్నీ కూడా. ఇంకా అంతేకాకుండా చాలామంది పాత బంగారాన్ని ఏదైనా సరే ఇచ్చేసి ఏదైనా విరిగిపోయినా ఏదైనా కొన్ని వస్తువులు ఉంటాయి కదా బంగారపు వస్తువులు, అది మార్చేసి వేరే చేసుకుందామని అనుకుంటారు. కానీ ఆ రోజు మాత్రం పాత బంగారాన్ని మాత్రం మార్చకండి. మీ వల్ల వీలైతే కొత్త బంగారం కొనుక్కోవాలని అనుకుంటే ఒక్క కాయిన్ అయినా సరే కొన్ని కొత్తగా తెచ్చుకోవాలి, కానీ మీ పాత బంగారం వాళ్ళకి షాపు వాళ్ళకి ఇవ్వనే ఇవ్వకండి. తర్వాత కావాలంటే మీరు మార్చుకోండి, కానీ అక్షయ తృతీయ రోజున ఈ పనులు చేయనే చేయకూడదండి. ఇది నిజంగా అండి తాకట్లో ఉన్న బంగారం మనం విడిపించుకోవడానికి కల్లుప్పు పరిహారంతో చేసే ఒక మంచి అవకాశం అండి అక్షయ తృతీయ. మామూలు రోజుల్లో కంటే ఇలాంటి రోజుల్లో చేస్తే ఖచ్చితంగా మీ బంగారాన్ని మీరు విడిపించుకోగలుగుతారు. బంగారాన్ని కొనుక్కోవడానికి అమ్మవారు మంచి మంచి అవకాశాలు మీ అందరికీ కల్పిస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.